నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పవర్ స్టార్ ఫ్యాన్స్ కు డబుల్ ధమాకా. గోపీచంద్ విశ్వ నుంచి పోస్టర్ రిలీజ్. తెలంగాణ టెట్ ఫలితాలు విడుదల. చంద్రబాబు ప్రమాణ స్వీకారాన్ని నియోజకవర్గ ప్రజలకు లైవ్ వీక్షించే విధంగా ఏర్పాటు చేసిన విశాఖ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు. ప్రముఖ ఫుట్బాల్ కోచ్ చతుర్ని కన్నుమూత. లింగ సమానత్వంలో రెండు స్థానాలు దిగజారిన భారత్. వాసంశెట్టి సుభాష్ మంత్రి పదవి. ఆధార్ రేషన్ అనుసంధాన గడువు పెంపు. కువైట్లో భారీ అగ్ని ప్రమాదం, నలభై ఒక్క మంది సజీవ దహనం. కేంద్ర ఆర్థిక మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నిర్మలా సీతారామన్. జనసేనాని మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వేళ ఆయన నటించిన ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి కొత్త పోస్టర్ రిలీజ్ అయింది. కొణిదెల పవన్ కళ్యాణ్ నేను అనే క్యాప్షన్తో ఈ పోస్టర్ను డైరెక్టర్ హరీష్ శంకర్ అభిమానులతో పంచుకున్నారు. ఆ పోస్టర్లో సనాతన ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని రాసి ఉంది. గోపీచంద్ తొట్టెంపూడి హీరోగా నటిస్తున్న విశ్వ మూవీ నుంచి పోస్టర్ విడుదలైంది. గోపీచంద్ బర్త్డే సందర్భంగా మేకర్స్ ఈ పోస్టర్ రిలీజ్ చేశారు. ఇందులో గోపీచంద్ మేకోవర్ పవర్ఫుల్ గా కనిపిస్తుంది. శ్రీను వైట్ల తెరకెక్కిస్తున్న ఈ మూవీలో కావ్య థాపర్ హీరోయిన్ గా నటిస్తున్నారు. చైతన్ భారద్వాజ్ మ్యూజిక్ అందిస్తున్నారు. People media factory, Chitralayam studios బ్యానర్లపై నిర్మిస్తున్నారు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో కలిసి రిజల్ట్స్ రిలీజ్ చేశారు. మే ఇరవై నుంచి జూన్ రెండు వరకు జరిగిన ఈ పరీక్షలకు రెండు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల ఎనభై మంది హాజరయ్యారు. డిఎస్సి నియామకాల్లో టెట్ మార్కులకు ఇరవై శాతం వెయిటేజీ ఉంది. విశాఖ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు ఆదేశానుసారం తొంభై ఒకటో వార్డు గోపాలపట్నం శ్రీ నరసింహ సినిమా హాల్లో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారాన్ని నియోజకవర్గ ప్రజలకు లైవ్ ద్వారా వీక్షించే విధంగా ఏర్పాటు చేశారు. ప్రముఖ ఫుట్బాల్ కోచ్ టీకే చతుర్ని చనిపోయారు. క్యాన్సర్తో పోరాడుతూ త్రిశూర్ సమీపంలోని కారుకుట్టిలో అపోలో ఆసుపత్రిలో బుధవారం తుదిశ్వాస విడిచారు. ఆయన సంతోష్ ట్రోఫీలో కేరళ, గోవా జట్ల తరపున ఆటగాడిగా ప్రాతినిధ్యం వహించారు. ఆ తర్వాత ఆయన కోచ్గా మారారు. మోహన్ బగాన్, డెంపో గోవా, ఎఫ్సీ కోచ్లతో సహా ప్రసిద్ధ జట్లకు శిక్షణ ఇచ్చారు. ఆయన మృతికి కేరళ సీఎం పినరయి విజయన్ సంతాపం తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you four K camera setup, video editing, V F X and three D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor green mat studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us nine eight eight five three three one one seven.
Back to news. లింగ సమానత్వంలో భారత్ గత ఏడాది కంటే రెండు స్థానాల కిందకి దిగజారింది. World Economic Forum Global Gender Gap Index ప్రకారం ప్రపంచవ్యాప్తంగా నూట నలభై ఆరు దేశాల సూచికలో భారత్ నూట ఇరవై తొమ్మిదో స్థానానికి పడిపోయింది. గత ఏడాది నూట ఇరవై ఏడవ స్థానంలో ఉంది. ఈ జాబితాలో ఐస్లాండ్ తన అగ్రస్థానాన్ని నిలుపుకుంది. వరుసగా పద్నాలుగేళ్ల నుంచి ఐస్లాండ్ లింగ సమానత్వంలో మొదటి స్థానంలో ఉండటం గమనార్హం. దక్షిణాసియా దేశాల పరంగా చూసినట్లయితే బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక, భూటాన్ తర్వాత భారతదేశం ఐదో స్థానంలో ఉండగా పాకిస్తాన్ చివరి స్థానంలో నిలిచింది. వాసంశెట్టి సుభాష్ రామచంద్రపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించి ఇప్పుడు మంత్రి అయ్యారు. తెలుగుదేశం పార్టీ గుర్తించి ఆయనకు ఈ రోజు మంత్రి పదవి ఇవ్వడంతో రామచంద్రపురం నియోజకవర్గంలోని ప్రజలంతా బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలందరూ ఉత్సాహంతో ప్రతి గ్రామంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచుతూ తమ నాయకుడికి మంత్రి పదవి ఇవ్వడంతో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలియజేశారు.
వాసంశెట్టి సుభాష్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ భౌమారికాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పాక్షిక పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరిస్తానని, ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తూ ఉన్నాను.
ఆధార్ రేషన్ కార్డు అనుసంధాన గడువును కేంద్రం సెప్టెంబర్ ముప్పై వరకు పొడిగించింది. జూన్ ముప్పైతో గడువు ముగియనుండగా మరో మూడు నెలలు పొడిగించింది. రేషన్ కార్డు దుర్వినియోగం నేపథ్యంలో అవకతవకలు అరికట్టేందుకు కేంద్రం ఈ విధానం తీసుకొచ్చింది. ఇంకా లింక్ చేయని వారు సమీప రేషన్ షాప్ లేదా కామన్ సర్వీస్ సెంటర్లో చేసుకోవచ్చు. ఆధార్ రేషన్ కార్డుతో పాటు అవసరమైన డాక్యుమెంట్స్ ఇచ్చి బయోమెట్రిక్ వెరిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. దక్షిణ కువైట్లోని మంగాఫ్ నగరంలో కార్మికులు నివాసం ఉంటున్న భవనంలో బుధవారం భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో కనీసం నలభై ఒక్క మంది సజీవ దహనం అయినట్లు ఆ దేశ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఈ సంఘటన స్థానిక కాలమానం ప్రకారం ఉదయం ఆరు గంటలకు చోటు చేసుకున్నట్లు మేజర్ జనరల్ ఈద్ రాషిద్ హమద్ తెలిపారు. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు నలభై ఒక్క ప్రాణాలు కోల్పోగా మరో నలభై మందికి తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలయ్యారు. అందులో కొంత పరిస్థితి విషమంగా ఉందని, మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా నిర్మలా సీతారామన్ బుధవారం నాడు బాధ్యతలు చేపట్టారు. మోదీ మంత్రివర్గంలో వరుసగా రెండోసారి ఆర్థిక మంత్రిత్వ శాఖను చేపట్టిన తొలి మహిళగా ఆమె రికార్డుకెక్కారు. కేంద్ర మంత్రివర్గంలో వరుసగా మూడోసారి చోటు దక్కించుకున్న మహిళగా కూడా నిలిచారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. పవర్ స్టార్ ఫ్యాన్స్ కు డబుల్ ధమాకా.
గోపీచంద్ విశ్వ నుంచి పోస్టర్ రిలీజ్. తెలంగాణ టెట్ ఫలితాలు విడుదల. చంద్రబాబు ప్రమాణ స్వీకారాన్ని నియోజకవర్గ ప్రజలకు లైవ్ వీక్షించే విధంగా ఏర్పాటు చేసిన విశాఖ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు. ప్రముఖ ఫుట్బాల్ కోచ్ చతుర్ని కన్నుమూత. లింగ సమానత్వంలో రెండు స్థానాలు దిగజారిన భారత్. వాసంశెట్టి సుభాష్ మంత్రి పదవి. ఆధార్ రేషన్ అనుసంధాన గడువు పెంపు. కువైట్లో భారీ అగ్ని ప్రమాదం, నలభై ఒక్క మంది సజీవ దహనం. కేంద్ర ఆర్థిక మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నిర్మలా సీతారామన్. ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching Sravya T V.